హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజైతే mutton శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా mutton అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోండి. మటన్ని మ్యారినేట్ చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, పెరుగు ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు mutton వండినా చికెన్ వండినా మ్యారినేషన్లో మాత్రం ఒక హాఫ్ లెమన్ వేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ మీద మనకి కర్రీ కోసం ప్రిపేర్ చేసుకోవడానికి కర్రీకి కావాల్సిన బౌల్ పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ మూడింటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంచుమించు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందన్న టైంలో మనం ఒక గంట ముందు నానబెట్టి ఉంచిన శనగపప్పును కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా శనగపప్పు కూడా ఒక 50% ఉడికిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ mutton అయితే కలిపేసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ కలిపేసి ప్లేట్ పెట్టి నేనైతే కుక్ చేసుకోవడానికి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు అయితే వదిలేసాను. ఎందుకంటే mutton మనకి కొంచెం కుక్ అవడానికి లేట్ అవుతుంది. సో ఒక 10 minutes 15 minutes తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. తర్వాత మనం ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. చూసుకొని అడుగంటకుండా సేమ్ చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి ఉంచేసేయండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈలోపు కర్రీలో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఇంతకుముందు నా ఛానల్లో కర్రీ రెసిపీస్ కనుక చూసినట్లయితే సేమ్ అండి, నేను మసాలా అన్నిటికీ ఒకేలాగా ప్రిపేర్ చేస్తాను. ఒక దానిలో నువ్వులు గసగసాలు వేస్తాను, ఒక దానిలో నువ్వులు గసగసాలు వేయను. మసాలాలో అయితే నేను నువ్వులు, గసగసాలు, బాదాం, ఎండు కొబ్బరి, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్ ఇవన్నీ వేసుకొని పౌడర్ చేసుకొని కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నాకైతే ఈ mutton ఉడకడానికి చాలా టైం పట్టిందండి. కొంచెం ముదురుగా ఉందన్నమాట mutton. సో నేను మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకొని మగ్గిన తర్వాత గ్రేవీ కోసం మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దానిని కర్రీలో కలిపేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ప్లేట్ పెట్టేసి చక్కగా కర్రీని అయితే ఉడికేంత వరకు ఇంకొక 10 to 12 minutes వరకు వదిలేసేయండి.
చూస్తున్నారు కదా, కర్రీ అయితే చక్కగా ఉడికిపోతుంది. ఎప్పుడూ ఒకేలాగా mutton curry సింపుల్గా చేసుకోవడం కన్నా ఒకసారి ఇలా శనగపప్పు వేసుకొని ట్రై చేయండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా మీరు చపాతీలో తిన్నా, పుల్కాలో తిన్నా, రైస్లో తిన్నా, బగారా రైస్లో తిన్నా, బిర్యానీలో తిన్నా టేస్ట్ అయితే 100% అదిరిపోతుంది. ఇంకా ఎందుకండి లేట్, మీరు కూడా వెంటనే రెసిపీని ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలిసినా మీరు కూడా సేమ్ ఇదే విధంగా కుక్ చేస్తారా అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మన ఛానల్లో నెక్స్ట్ వచ్చేసి మంచి మంచి షాపింగ్ వీడియోస్ అండ్ మంచి కుకింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయబోతున్నాను. Thanks for your support అండి, and thank you for watching my full videos.